Hi friends, welcome back to my channel Sri Sai Lakshmi cloth store. ఈరోజు వచ్చేసి కంచిపట్టు శారీస్ అండి. శారీస్ అయితే చాలా బాగున్నాయండి. క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. ప్రతి శారీ కూడా చాలా బాగున్నాయండి. శారీ మా శారీస్ అని చెప్పుకోవడం కాదు కానండి, క్వాలిటీ అయితే చాలా బాగున్నాయండి. ఓన్లీ హోల్సేల్ ప్రైస్కే ఇస్తున్నామండి. ఇవే శారీస్ మనం బయట తీసుకోవాలంటే 2000 పైనే ఉంటాయండి. కానీ మేము ఓన్లీ 1600కు మాత్రమే సేల్ చేస్తున్నాము. ఓన్లీ హోల్సేల్ ప్రైస్ అండి. SUBSCRIBE చేసుకున్న వారికి ఫ్రీ షిప్పింగ్ అండి. ఎక్కడికైనా డెలివరీ చేస్తామండి. LIKE చేయండి, SHARE చేయండి, SUBSCRIBE చేయండి. ఇప్పుడు 4 శారీస్ అవైలబుల్ ఉన్నాయండి. ఇందులో 4 శారీస్ కూడా పళ్ళు ఎలా వచ్చింది, బ్లౌజ్ ఎలా వచ్చింది అని చెప్పేసి నేను ఓపెన్ చేసి చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ శారీ ఓపెన్ చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఈ బోర్డర్ అయితే ఇలా వస్తుంది. ఈ పళ్ళు కూడా చాలా న్యూ మోడల్తో వచ్చిందండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదంతా పళ్ళు పట్టు వస్తుందండి. పళ్ళుకి ఇవి మోడల్గా వచ్చాయండి. ఇలా వస్తుందండి విత్ టెజిల్స్తో. ఇదిగోండి, ఇదంతా కూడా పళ్ళు వస్తుంది. ఇప్పుడు బ్లౌజ్ ఎలా వచ్చింది అనేది నేను చూపిస్తాను ఈ శారీకి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే బ్లౌజ్ పీస్ వస్తుందండి. దీని మీద కావాలి అంటే మీరు మగ్గం వర్క్ కూడా చేయించుకోవచ్చు. చాలా గ్రాండ్గా ఉందండి శారీ అయితే. చూడండి ఫ్రెండ్స్, వీటిలో ఏ శారీ కావాలో మీకు అది స్క్రీన్ షాట్ తీసి క్యాప్షన్స్లో కనబడుతున్న మా WhatsApp నెంబర్కి WhatsApp చేయండి, SUBSCRIBE చేయండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ శారీకి పళ్ళు చూపిస్తున్నాను ఇప్పుడు చూడండి. చాలా గ్రాండ్ లుక్ వచ్చిందండి శారీస్కి అయితే. అదిగోండి ఫ్రెండ్స్, పళ్ళుకి ఇవి కూడా వచ్చాయండి, టజల్స్ లాగా వస్తున్నాయి కదా ఇప్పుడు ట్రెండింగ్. చూడండి ఫ్రెండ్స్, బ్లౌజ్ పీస్ అండి ఇది. దీని మీద మీరు కావాలి అంటే మగ్గం వర్క్ కూడా చేయించుకోవచ్చు. చాలా బాగుందండి శారీ కూడా, గ్రాండ్ లుక్ వచ్చిందండి. ఇప్పుడు ఇంకో శారీ చూపిస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంకో శారీ ఓపెన్ చేసి చూపిస్తున్నాను ఫ్రెండ్స్, చూడండి. ఇది థర్డ్ వన్ అండి శారీ. చాలా బాగుందండి శారీ. కలర్ కాంబినేషన్ అయితే ఇంకా బాగుంది శారీ. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు పళ్ళు అండ్ బ్లౌజ్ పీస్ ఎలా వచ్చింది అనేది నేను చూపిస్తాను. ఇదైతే బ్లౌజ్ పీస్ అండి. దీని మీద మీరు కావాలి అంటే మగ్గం వర్క్ అయినా చేయించుకోవచ్చు. లేదు మమ్మల్ని చేయించి పంపించమన్నా సరే మేము పంపిస్తామండి విత్ ఎక్స్ట్రా కాస్ట్తో. ఓవరాల్ శారీ అండి ఇది. ఇది పళ్ళు వస్తుందండి. చాలా గ్రాండ్గా ఉన్నాయండి శారీసు. మ్యారేజెస్కి అయినా సరే చాలా బాగుంటాయండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది పళ్ళుకి వచ్చిందండి. ఇదిగోండి, ఇదంతా కూడా పళ్ళు పట్టండి. ఇదంతా కూడా ఇది ఓవరాల్ శారీ అండి. ఓవరాల్ శారీ అయితే ఇలా వస్తుంది. ఇది ఫోర్త్ వన్ శారీ అండి. ఇదిగోండి ఫ్రెండ్స్, పళ్ళుకి ఎలా వస్తుందో ఇదిగోండి ఇలా వస్తాయండి. కంచిపట్టు శారీస్ అండి ఇవన్నీ కూడాను. కంచి నుంచి తెప్పించామండి.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే పళ్ళు పట్టండి. ఇదంతా కూడా పళ్ళు వస్తుంది. ఇప్పుడు బ్లౌజ్ చూపిస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే బ్లౌజ్ పీస్ అండి. ఇది ఓవరాల్ శారీ వస్తుందండి. చాలా బాగున్నాయండి శారీస్ అన్నీ కూడాను. లైక్ చేయండి, షేర్.